ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని స్నేహితులుగా పిలిచాడు. స్నేహంలో తప్పులేదు, కానీ ఎటువంటి స్నేహం మనల్ని చెడిపేస్తుంది, ఎటువంటి స్నేహం మనకు మంచి చేస్తుంది, ఈ విచక్షణ మనలో ఉండాలి. విచక్షణ మనలో ఉండాలి. కాబట్టి ఫ్రెండ్షిప్ మంచిది, ఫ్యాషన్ మంచిదే, కానీ ఫ్రెండ్షిప్, ఆ ఫ్రెండ్షిప్ కాస్త నిన్ను ఫ్యామిలీగా మార్చగలదు ప్రభు అయిన యేసు క్రీస్తు గనక ఆ ఫ్రెండ్లో ఉంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు గనక ఆ సంబంధానికి కేంద్రంగా ఉంటే నీ ఆ ఫ్రెండ్షిప్ ఫ్యామిలీగా మారగలదు. నీకున్నటువంటి ఫ్యాషన్, నువ్వు ఎన్నుకున్నటువంటి ఫ్యాషన్, బయట కనిపించేటటువంటి నీ దుస్తులు, బయట కనిపించేటటువంటి నీ దాన్ని ఏమంటారు, ఏ విధంగా నువ్వు కట్టింగ్ కొట్టుకున్నావు, ఇవేవి కూడా పరలోక రాజ్యానికి నీకు అడ్డం కావు. మోడెస్టీ ఉంటే చాలు. అంటే నీ బట్టల్లో ప్రభువు కప్పిన చోట నువ్వు కప్పుకుంటే మంచిది. ప్రభువు కప్పని వాటిపైన నువ్వు కప్పుకోకపోయినా పర్వాలేదు. అంటే చేతులు, కాళ్ళు మొదలగు ముఖం, ప్రభువు కప్పిన భాగాలను కప్పుకుంటూ ఉండే ఏ ఫ్యాషన్ అయినా, ప్రభువు నిన్ను మోడెస్ట్గా ఉన్నాడు ఉండమని చెప్పాడు కదా, అటువంటి ఏ హెయిర్ కట్ అయినా, ఏ స్టైల్ అయినా సరే నిన్ను పరలోక రాజ్యంలోనికి, దేవుని రాజ్యంలోనికి రాకుండా ఆపేది కాదు. నువ్వు ఆ ఫ్యాషన్ పడనంత మాత్రాన నువ్వు పరలోక రాజ్యానికి అర్హుడివి కాదు. ఒకే ఒక్క కండిషన్, నీ ఫ్యాషన్ కంటే, నీ ఫ్రెండ్షిప్ కంటే, నీ ఫ్యూచర్ కంటే కదా ఎక్కువ ప్రాధాన్యత ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఇవ్వాలి. That is the only cost that God is asking you. నిన్ను అడిగేది ఒకే ఒక్క నువ్వు చెల్లించాల్సిన మూల్యం ఏంటి అని అంటే, అన్నిటికంటే ఎక్కువగా ప్రభు అయిన యేసుక్రీస్తును నీ హృదయంలో ప్రభువుగా ఎంచుకోవాలి. దాన్ని గురించి లెక్క అడుగుతాడు. మన థీమ్ అదే. Are you a friend of Jesus? This will be the question when the Lord appears as a judge. న్యాయమూర్తిగా ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి వచ్చినప్పుడు నిన్ను ఏమడుగుతాడు అనంటే, are you a friend of Jesus or not? నువ్వు యేసుక్రీస్తుకు స్నేహితుడివా కాదా? దేవుని ఎదుట ఫేవర్, ఫేవర్ ఒకరు చెప్పారు ఇక్కడ, దేవుని ఎదుట ఫేవర్ నువ్వు సంపాదించుకున్నావా లేదా? ప్రభు అంటాడు, మీరు నా యందు నేను మీ యందు ఉంటే నేను ద్రాక్షను మీరు తీగలు, నా